మాజీ సీఎం ysjagan రెంటపాల ఓదార్పుకు వెళ్లినట్లుగా లేదు, పల్నాడుపై యుద్ధానికి వెళ్లినట్లు ఉంది అని ఎమ్మెల్యే kannalakshminarayana అన్నారు. గురువారం గుంటూరులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నాగమల్లేశ్వరరావు ఎందుకు చనిపోయాడో జగన్ పర్యటనకు ముందే మేం చెప్పాం. జగన్ది రాష్ట్ర పాలన, ఇప్పటికే ఆయనలో మార్పు రాలేదు. పోలీసుల మాటను బేఖాతరు చేసి నిబంధనలు ఉల్లంఘించి ఇద్దరు ప్రాణాలు పోవటానికి జగన్ కారకుడయ్యాడు. రెంటపాల నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు నూటికి నూరు పాళ్లు జగనే కారణం. అటు వచ్చిన వారిని రప్పా రప్పా నరుక్కుంటూ పోతామంటూ ప్లకార్డులతో ర్యాలీలు చేపట్టడం జగన్ క్రిమినల్ ఐడియాలజీకి నిదర్శనమని విమర్శించారు. జగన్ బెదిరింపులకు భయపడే వారెవ్వరూ లేరు. వైసీపీ నాయకులు బారికేడ్లను తొలగించి నిబంధనలను ఉల్లంఘించారు. జగన్ పర్యటన సందర్భంగా ఇరువురు మృతికి ఆయనే బాధ్యత వహించాలి. ఏడాది క్రితం చనిపోయిన వారిని పరామర్శించారు గాని ర్యాలీలో చనిపోయిన వారి కుటుంబాలను పలకరించే సమయం ఆయనకు లేదు అని మండిపడ్డారు. రెంటపాల పర్యటనకు వచ్చిన ysjagan కమ్మ సామాజిక వర్గం గురించి మొసలి కన్నీరు కార్చారని ఎమ్మెల్యే kannalakshminarayana విమర్శించారు. అధికారంలో ఉండగా తన ఆనందం కోసం కమ్మవారిని కమ్మవారి చేత తిట్టించారు. అసెంబ్లీని కౌరవ సభ చేశారు. కమ్మ ద్వేషంతో అమరావతి ప్రాంతాన్ని సర్వనాశనం చేశారు. వారిపై ద్వేషమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ కు శాపమైంది. కమ్మవారిపై ద్వేషంతోనే అమర రాజా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమేశారు. జగన్ నాటకాలను, డ్రామాలను ప్రజలు పట్టించుకోరు అని కన్నా వ్యాఖ్యానించారు.
నేను అనుకున్నాను. నీ వల్ల నీ యుద్ధానికి బయలుదేరినటువంటి నీ అరాచక ర్యాలీ వల్ల ఇద్దరు ప్రాణాలని బలికొన్నావు. కనీసం వాళ్ళ కుటుంబాలకు నువ్వేం చెప్తావో మరి వాళ్ళ ఒక్క మాట కూడా నీ నోటి నుంచి వచ్చినటువంటి సందర్భం దాని గురించి లేదు అని అడుగుతా ఉన్నాను. దానికి నువ్వేం చెప్తావు, వాళ్ళ కుటుంబాలకు ఏం చెప్తావు అని అడుగుతా ఉన్నాను. అలాగే నిన్న పాపం ఆయన ఒక మొసలి కన్నీళ్ళు కార్చారు కమ్మవారి గురించి. పాపం కొంతమంది కమ్మవారు తెలుగుదేశం పార్టీతో డిఫర్ అయి నిన్ను నమ్మి నీతో కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి నీ దగ్గరికి వస్తే వాళ్ళని నువ్వు ఆ రోజున ఎలా వాడుకున్నావు? వాళ్ళందరి చేత కమ్మ వాళ్ళని కమ్మ వాళ్ళతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. పైగా అందరి పేర్లు చదివావు. నువ్వు చదివినటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎంత అప్రజాస్వామ్యంగా గౌరవప్రదమైనటువంటి శాసనసభని ఒక కౌరవ సభ చేసి, బూతుల సభ చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయించి శునకానందం, రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి నీది ఆ రోజున నీకు నువ్వు గుర్తు రాలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ మీద ఒక వాళ్ళ నువ్వు మొసల కన్నీరు కారుస్తా ఉన్నావు, ఆ శాపం నీది కాదా? దానికి నువ్వే బాధ్యుడివి. ఎవరు బాధ్యుడు, ఎవరు తప్పు, ఏం తప్పు అని అడుగుతున్నావు కదా. నూటికి నూరు పాళ్ళు ఇవాళ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్షలకి నీ పైశాచిక ఆనందం, కమ్మవారిని కమ్మవారితోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ సిద్ధాంతంతో వాళ్ళతో ఆ రోజున కుటుంబ సభ్యుల్ని కూడా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడించడం, అది ఆ పాపానికి బాధ్యుడు కూడా నువ్వే అని చెప్పేసి నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేసావు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేశావు.